నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26 జనవరి, సారీ, ఈరోజు 24 జనవరి 2026 శనివారం మధ్యాహ్నం ఈరోజు వీడియో చేస్తున్నా. కాసుగంటి సుధాకర్ రావు గారు 2025 డిసెంబర్ 26 తారీఖు నాడు స్వర్గస్థులైనారు. సార్ని ఎందుకు చూపెడుతున్నా అంటే, నిజంగా బడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళకంటూ ఉపాధి, అట్లాంటి మంచి మంచి మార్గాలు, గరీబోళ్ళ పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్లో చదవచ్చు. ప్రభుత్వానికి కాలేజీలు కట్టడానికి వ్యవసాయ భూమి ఇయ్యలేని పరిస్థితులలో చాలామందికి చాలా రకాలుగా ఉపయోగపడ్డ, నేను చూసిన దొరలల్లా నిజమైన దొరకు నిదర్శనం అంటే ఈ సారే. ఈ సార్ దగ్గర మా నాన్న 1980 నుంచి 90 మధ్య కాలంలో వచ్చి చిన్న వర్కర్గా జాయిన్ అయ్యి, మా నాన్నను మా పెద్దనాన్న. నాన్న, బాపు, నువ్వు ఎప్పుడు వచ్చినావు సార్ దగ్గరికి? ఏ సంవత్సరం గుర్తుందా? 73ఆ? అబ్బా, నేను తప్పు చెప్పిన మరి. 73లో నువ్వు పెద్దనాన్న ఇద్దరు వచ్చిరుగా? నువ్వే మొదలు. అప్పుడు ఎంత జీతం?
అప్పుడు ఎంత? 60 రూపాయలు.
నెలకా రోజుకా?
నెలకు.
ఓకే, నెలకు 60 రూపాయలతోటి ఈ సార్ దగ్గర మా నాన్న జాయిన్ అయ్యి, ఎప్పుడు వెళ్ళిపోయినావు?
92లో.
92, 93 ప్రాంతంలో గల్ఫ్ పోయిండు. అప్పటిదాకా ఈ సార్ దగ్గరనే చిన్న ఉద్యోగస్తునిగా జాయిన్ అయ్యి వెల్డర్గా ఎదిగి ఎంతోమందికి మా నాన్న కూడా తన కింద పని నేర్పిండు. ఈ సార్ను నిజంగా చెప్తున్నా, ఇప్పుడు ఉన్న జనరేషన్ యువత నిదర్శనంగా తీసుకోవాలి. ఈయనను ఎందుకు చూపెడుతున్నా అంటే, ఈరోజు సార్ వాళ్ళ అబ్బాయి అమెరికా నుండి వచ్చి సార్ దగ్గర ఎవరెవరైతే పనిచేసిర్రో, ఆ సార్ దగ్గర ఎవరెవరైతే పనిచేసిర్రో వాళ్ళందరినీ పిలిచి, వాళ్ళ పిల్లలను, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ పిలిచి చిన్న ఒక సభలాగా పెట్టిర్రు. స్టేజ్ మీద చాలామంది మాట్లాడిర్రు. మనం కూడా ఉండే లోపల సార్ గురించి నాలుగు ముచ్చట్లు మాట్లాడదామని. ఇక అందరూ పెద్ద పెద్దోళ్ళు, VVIPలు, మన సొంటోళ్ళకు మిస్టేక్లో ఏదన్నా టంగ్ స్లిప్ అయితే ప్రాబ్లం అవుతుందని ఇక నేను కూడా ఆగిపోయాను. కానీ నిజంగా నేను చూసిన దొరకు నిదర్శనం ఈ సారు. మా ఊరిలో జగిత్యాల టు ధర్మపురి రోడ్లో కొన్ని ఎకరాల భూమి కాలేజ్ కోసం ఇచ్చారు. ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ ఉంటుంది అక్కడ. ప్లస్ ఒక ప్రైవేట్ స్కూల్ పెట్టిండు. అతని దగ్గర పనిచేసే వాళ్ళ పిల్లలను కూడా అదే స్కూల్లో చదివి తక్కువ ఫీజులు తీసుకొని, అట్లనే టిఆర్ నగర్లో అతని దగ్గర పనిచేసిన వర్కర్లకు అప్పుడు ఎన్టీఆర్ జమానాలో సారే అప్పుడున్న ప్రభుత్వంతో మాట్లాడి, వీళ్ళు రెంట్లకు ఉంటుర్రు, వీళ్ళకి వచ్చే డబ్బులు వీళ్ళ రెంట్లకి సరిపోతలేవనే ఉద్దేశంలో వాళ్ళకు అప్పుడు గోదావరి వ్యాలీలో ఎవరెవరైతే పనిచేసారో వాళ్ళందరికీ ఇల్లులు కట్టించిండు. నేను సమ్మర్ హాలిడేస్లో నెల రోజులు 2 నెలలు పనిచేస్తే చిన్న కటింగ్ మిషన్ మీద మనకు అన్ని ఐరన్ రాడ్స్ మనకి ఇస్తారు. వాటి మీద పెన్సిల్ తోటి మన బల్పంతో గీతలు పెట్టిస్తే అవి కట్ చేసే మిషన్ ఉంటుంది ఒకటి. ఆ మిషన్ రంపెలాగా ఉంటుంది, దాన్ని కట్ చేసేటప్పుడు మనం నీళ్ళు పోసుకుంటున్నాను. ఆ పని చేస్తే నాకు కూడా సాలరీ ఇచ్చారు. నేను చిన్నప్పుడు మా నాన్నతోటి గొడవ పెట్టుకొని బయటకు వెళ్ళిపోతే దొరకబట్టుకత్తే పిలిచి అప్పుడు ఆ జమాలో నాకు 5 రూపాయల బెండలు ఇచ్చింది ఈ దొర. అంటే నాకు ఆయన ఇచ్చిండని కాదు, కానీ నేను ఆయన దగ్గరికి వెళ్ళి చూసిన వందల కోట్ల ఆస్తుంది, కానీ ఎంత సింపుల్గా ఉంటాడంటే నిజంగా చెప్తున్నా, అసలు మహానుభావులు ఎంతమంది భూమి మీద ఉంటే అంత మనకు లాభం. అతని దగ్గర అతని సొమ్ము తిని అతన్ని చీట్ చేసిన వాళ్ళని కూడా ఎప్పుడు కూడా ముఖం పట్టుకొని ఎక్కడ కూడా పబ్లిక్లో ఎవరి దగ్గర కూడా ఒక మాట అనలేదు. అతన్ని వాళ్ళు మోసం చేసినా కూడా పోంది పాపం వాడు వేరే ఊరు నుంచి ఈడికి బతకడానికి వచ్చిండు ఆయనకి అంతే అని వదిలేసిన వ్యక్తి మహానుభావుడు. ఈరోజు అతని గురించి అందరు మాట్లాడితే అతని ద్వారా లాభం పొందిన వాళ్ళు, అతని వల్ల ఎంతమందికి ఉపయోగమైంది అనేది ఇప్పుడు మనకు అంటే నాకు తెలుసు, కానీ చాలామంది మా చుట్టుపక్కల జనాలకు తెలియదు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నా. నాకు తెలిసిన దొర అంటే ఒక ఇట్లా ఉంటాడు. ఎంత మంచోడు అంటే నిజంగా చెప్తున్నా, చాలా మంచోడు, చాలామందికి ఉపయోగపడ్డాడు, ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకు అన్నం పెట్టిండు. నా దృష్టిలో దేవుడు ఈయన. ఆడ మనకు అంత సినిమా లేదు మాట్లాడడానికి, కానీ ఇక బయటకు వచ్చి అతని ఫోటో చూపెట్టి నేను మీకు వీడియో చేసిన. మీ దగ్గర కూడా ఇట్లాంటి వ్యక్తులు ఉంటే మాత్రం వాళ్ళందరికీ పాదాభివందనం. ఒకసారి మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.